హలో అండి, ఇవాళ మా ఇంట్లో చూడండి రాగి పిండి అలాగే సజ్జ పిండి వేసి సంగడి చేశాను. రాగి ముద్ద అంటాం మేము, ముద్ద అంటాం, మరి మీరేమంటారు చూడండి. ఇందులోకి కడప స్టైల్లో కారం చూసారా ఎలా ఉందో? వావ్, నోరు ఊరిపోతుంది. ఈరోజు చికెన్లు మటన్లు కర్రీస్ ఇవన్నీ కాదు కానీ అప్పుడప్పుడు నోటికి ఇలా రుచి తగులుతూ మనం తినాలండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మరి ఇందులోకి నంజుకోవడానికి సైడ్ డిష్గా క్యారెట్ ఫ్రై చేశాను. మీరు కడపలో మేమైతే ఈ విధంగా చేస్తాం, కారం అంతా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ విధంగా రాగి ముద్ద చేసుకొని కడప స్టైల్లో ఈ విధంగా కారం చేసుకొని తిన్నారా? మరి తినింటే కామెంట్ చేయండి. చూసారా, ముద్ద తింటుంటే బాబా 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 ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. వావ్, సూపర్ అండి, super. Thank you for watching.